చంటి కుర్రోడు అయితే రెడీ అవుతున్నాడు, బొట్లు పెట్టుకుంటున్నాడు.
కాటి కొంచెం అవును కాటికి
అద్దం ఏదే నీ అద్దం ఏదే?
కొంచెం అందరూ మీదలు పిలిపించావు
అద్దం ఉంది, బ్యాగ్ ఉంది, సెటప్ తెచ్చాడు. గిలిగిచ్చకాయలు తెచ్చినావా?
తెచ్చిన ఉన్నాయి.
ఉన్నాయా?
ఇగో టెడ్డి పేరు సబ్బు, ఇదిగో ఈ సబ్బు అయిపోయింది. ఈ సబ్బు 200.
అయిపోయింది, అది సబ్బు అయిపోయింది.
ఈ సబ్బు టెడ్డి పేరు సబ్బు, టెడ్డి పేరు సబ్బు అని పెట్టి వీడి ఈ టెడ్డి పేరు సబ్బు ఎరసకాయలు పెట్టింది.
ఏం సబ్బు ఇది?
టెడ్డి పేరు సబ్బు ఈ సబ్బు 200 నా మొఖానికి వాడుతున్నాను. ఇది సబ్బు
ఏమో టెడ్డి పేరు వాడుతున్నాడు, 200 సోపు.
ఈ సబ్బు టెడ్డి పేరు సబ్బు నేనే వాడుతున్నాను. అంటే నా ముఖం లేతగా లేతగా రావాలని.
లేతగా ఉండాలి.
ఇంకో సబ్బు ఉంది, ఇది మైసూరు బేబీ సబ్బు అని. అది ఇది సగం ఇది సగం వాడుతున్నాను. అంటే ముఖం లేతగా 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 రావాలని, ఎప్పుడు జుట్టు కూరల్లో కనిపించాలని.
వామ్మో, అదే అందుకే నా చంటి కుర్రోని లాగా ఉన్నావు.
అందుకే చంటి చంటి కూర లెక్కలే ఉన్నాను నేను. ఇగో ఎలా ఉంది, ఇగో ఇవి ఎలా ఉంది, ఇది వాడుతున్నాను.
బాగుందిగా, బాగుంది బాగుంది.
ఇది ఇది టెడ్డి పేరు బేబీ సబ్బు.
టెడ్డి బేరు, బేబీ సోపు
ఇది ఎందులో పెడుతుంది? ఇన్స్టాగ్రామ్లో పెడతారు, ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో, యూట్యూబ్లో పెట్టు,
పెడతా యూట్యూబ్లో.
ఫేస్బుక్లో పెట్టాలా. నేను టెడ్డి పేరు సబ్బు వాడుతున్నాను. అందరికీ కోట్ల మంది సంటి కూర తెలిసిపోవాలి, పుల్లి ఫేమస్ అవ్వాలి. నమో జై భగవతి.
మేకప్ వేసుకుని దండం పెట్టుకోవాలి కదా అట్లా, ఓకేనా?
చంటి కుర్రోడు రెడీ అవుతున్నాడు, పౌడర్ వేస్తున్నాడు, పాండ్స్ పౌడర్ వేస్తున్నాడు.
ఎవరు వచ్చారబ్బా?
వస్తారు వస్తారు.
ఇక్కడ ఆటోది
చాలే, కొంచెం చాలే.
చాలా చాలా కదా. ఓకే.
మేకప్ మ్యాన్ పెట్టుకోవాలి నువ్వు.
అవును, కాటికి కొంచెం రాసుకున్నా, ఎక్కువ రాసుకున్నా? కొంచెం చాలు కదా కాటికి, ఎక్కువ
ఇక్కడికి వచ్చి వాడిని ఏదైనా అడుగుతురంటే
అన్న లైవ్ నడుస్తుంది, పర్లేదు పక్కన.
ఏం చేయలేం కదా మరి నడిచిన.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
నువ్వు జూమ్ పెట్టు. నేను పెట్టినా, నాకు ఒంట్లో బాగాలేదు.
చంటపై రెడీ అవుతున్నాడు, బొట్లు పెట్టుకుంటున్నాడు.
ఏ హాయ్ ఎండబాయ్,
మన ఆడియన్స్ని నవ్వించడానికి ఇవన్నీ ప్రయత్నాలు, అలాగే ఫేమస్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు.
లైట్గా చుక్క కుదురు కదా తెలుస్తుంది కెమెరాలో.
చూడాలి మరి.
చుక్క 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 క్లోజ్ పెట్టు. కింద కింద చుక్క, కింద చుక్క చూడవా, కింద చుక్క పడింది ఆల్రెడీ.
చిక్క క్లోజ్ పెట్టాడు. వద్దు, ఆ అద్భుతం వద్దులే మనకి, ఈ అద్భుతమే కావాలి.
చుక్క.
రోజు వచ్చి బొట్లు పెట్టుకొని
రోజు ఎలా ఉంటేనే మనకు అందరికి తెలుస్తుంది.
చంటి, ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావు?
అందరికి తెలియక అది సినిమాలో
ఫేమస్ అవ్వడానికా ఇదంతా విశ్వ ప్రయత్నాలు?
కుర్రోడు అంటే ఆయన కుర్రోడు, కుర్రోడు కాదు పిల్లోడు.
చంటి కుర్రోడు
చేతులు పెట్టుకోవచ్చు కానీ పుల్లవాడలా
పుట్టినప్పుడు అమ్మ పెట్టింది చూడు సొట్టబొట్టు.
చేత్తో పొలతో బాగోద్దని చేత్తో.
పుల్లతో నీట్గా వస్తుందని పుల్లతో పెట్టుకుంటున్నాడు.
అది పెట్టకూడదా?
చేతికి అవుతుంది కదా మళ్ళీ. 2, 3, 4 బొట్లు పెట్టాడు. ఎన్ని బొట్లు పెడతాడో చూడాలి మరి. చంటి ఏం చేస్తున్నావు? నడుము కట్టుకుంటున్నావా?
చంటి కట్టాలా చంటి?
చంటి కుర్రోడు నడుము కట్టుకుంటుండు ఆడ.
అలా
రెడీ రెడీ.
కుర్రోడు అన్న వాళ్ళు ఇక్కడ ఉండండి, చంటి కుర్రోడు అన్న వాళ్ళు ఇక్కడ ఉండండి, చంటి కుర్రోడు అన్న వాళ్ళు ఇక్కడ ఉండండి. లేదంటే నన్ను వేరే పిలిస్తే నేను వెళ్ళిపోతే అభ్యంతరం లేదు.
చూడు చూడు ఏడ పట్టుకుంటుండు.
చంటి కుర్రోడు అన్న వాళ్ళు ఇక్కడ ఉండాలి.
ఫుల్ మజా వచ్చింది. చంటి కుర్రోడు
చంటి కుర్రోడ
అది రియల్ ఆ పాలేనా అది?
ఏరా ఏరా చంటబ్బాయి అనేవాళ్ళే ఇక్కడ కుర్రోళ్ళు అనేవాళ్ళే ఉండాలి.
ఏరా చంటి కుర్రోడు అన్న వాళ్ళు ఇక్కడ ఉండండి. లేదా ఏరేగా పిలిచిన వాళ్ళు ఉంటే వెళ్ళిపోండి, అభ్యంతరం లేదు.
సరే చంటన్న ఒకసారి కుర్రోడు, చంటి కుర్రోడు.
వెళ్ళిపోవచ్చు ఇక్కడ.
చంటన్న
అగో ఎవరు అన్న అంటే
చంటన్న అరే చాలు
నీకన్నా పెడదాం, పాము వస్తుంది.
చంటి బ్రో.
పాలు పడిపోతుంది,
అరే నీ పాలు పడుతుంది.
నీకు పాలు వస్తున్నాయి.
అన్నీ తీసుకొచ్చా?
ఇవన్నీ నేను ఎవరిని చంటి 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 కుర్రోడిని అయితే ఎప్పుడు కూడా నాకు ఎవరు లేరు. నేను సినిమాలోకి వెళ్ళాలి, సినిమాలో హీరో కావాలని, నీ దామా జూనియర్కి వెళ్ళాలని కోరిక. పాతాళ ఏంటంటే నన్ను అందరూ నన్ను ఏమని పిలుస్తారు అనుకున్న బొమ్మలు ఒకసారి పడుకుని పాలు తాగుతాను.
తాగు.
ఏమనుకున్నావు? ఇప్పుడు ఇది ఉందా? ఏం కాదులే. ఇప్పుడు ఇది ఉందా? ఇగో రెడీ. ఇది వీడినా?
వీడియో.
ఇప్పుడు పడుకుని అవుతారు కదా, ఎలా అనుకున్నావు? ఇది ఉందా? ఇగో.
అరే చాలు చాలు, వేరే వేరే స్టెప్ ఇక.
చంటి ఏం చేసినా పాలు తాగుతున్నావా?
లే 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 కాల్తీ.
మానే.
అయితే కోరిక ఏంటంటే చాలా మంది కూడా మోరిగా కుక్కలు అలా అలా అరుస్తాను అనుకోండి. ఇప్పటికే సంటుకోరండి అయినా మోరు మోరు
నువ్వు ఎప్పుడైనా చంటన్న.
నువ్వు లైవ్లో చూసుకో కోరిక అనుకో సండుకుంటుంది సంగతి.
చంటి నీ టాలెంట్ చూపించు, నీ టాలెంట్ చూపించు.
ఆ టాలెంటా? అందరూ నన్ను ఏమని పిలుస్తారు అనుకున్నావు? అందరూ నన్ను ఒరే ఇలా రారా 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 యారా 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 చంటికోరోడు అని పిలవాల.
కొంచెం వెనక్కి వెళ్ళు వెళ్ళు.
ఇండియా మొత్తం ప్రపంచ కోట్ల మంది నన్ను ఒరే ఎలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటికోరోడా చంటికోరోడా అని పిలవాలి కోట్ల మంది. నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళాలి.
అయ్యో.
నరేంద్ర మోదీ మా తాత, శ్రీముఖి మా మమ్మీ. ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాలి నేను ఎవరిని.
నరేంద్ర మోడీ సార్ బర్త్డేగా.
సంటి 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 చంటికోరోడు చంటికోరోడిని. అందరూ నన్ను ఒరే ఇన్ని రోజులు యారా చంటికోరు బాగున్నావరా, యారా చంటికోరోడా యారా యారా, అందరూ నన్ను చంటికోరోడా యారా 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 చంటికోరోడా అని పిలవాలా. ఎవరు పిలుస్తలేదు. కోట్ల మందికి అలా నేను ఎవరికి అందరికీ తెలియాలి. అందరూ అలాగే ఉయ్యాలు కావాలి నాకు. ఇక కృష్ణక పార్కులో ఉయ్యాలో పడుకోవాలని. అరే ఉయ్యాల చంపాలా, అరే ఉయ్యాల చంటికోరోని, అరే ఉయ్యాల చంపాలా చంటికోరోని చంటికోరో. లైవ్లో ఏంటంటే పోయి పోయి ఏదో ఒక కామెడీ సరదాగా చేసుకుంటే వాళ్ళని నేను చేసి సరదాగా వీడియో చేసుకుంటే వాళ్ళ మధ్యలో వచ్చి
కోయ్ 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 నువ్వు కోయ్. సరే ఆ టాపిక్ మొదలు.
కోయారే కోయి కోయి బామార సంద మామ కోయి కోయి కోను కోయి మేకను కోయి ఎట్లా చేసాను, జాంతుంది చెట్టు కాడ ఎట్లా చేశాను, కోయారే కోయి కోయి బామార సంద మామ కోయి కోయి కోను కోయి ఆ మేకను కోయి ఆ నక్కను కోయి ఎట్లా చేశాను, జాంత చెట్టు కాడ ఎట్లా చేశాను, కోయారే కోయి కోయి కోయాయ కోయారే కోయి కోయి బామార సంద వచ్చాడు, కాలమాసం వచ్చాడు, కాలమాసం వచ్చాడు, కాలమాసం వచ్చాడు. ఆ కుర్చీ మడత పెట్టి అయ్యా మీరు దేవుడయ్యా,
తాత మీద ఎక్కేయి.
వీడు పొగుడుతాడా, నన్ను నరుకుతాడా?
లేదయ్యా, మీరు ఉండబట్టే మీకు అయ్యా కుర్చీ గారు ఉండాలయ్యా.
పొడుగుతున్నాడు.
మీరు నా దేవుడయ్యా. అయ్యా సినిమాలో హీరో వాళ్ళన్నా మీరు నన్ను ఫేమస్ చేయండి అయ్యా. అమ్మలు లేని అన్నది మీరు గరీబులు, మీరు చాలా మంచోళ్ళు మీరు.
కమెడియన్ అవుతావా, హీరో అవుతావా?
Ladies and gents, I request you Alex, only one second. వీడు పిచ్చోడో మంచోడో నాకు తెలియదు,
ఏ మంచోడే.
కానీ ఒకటి వీని దగ్గర ఓవర్ యాక్టింగ్ బాగున్నది. అదే వాణ్ణి అక్కడ కూర్చుంది. జరుగుబే.
అయ్యా అయ్యా మీరు మీ పక్కన ఉంటే ఫేమస్, మీ పక్కన ఉంటానయ్యా.
హాయ్ పెండింగ్.
మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు మీరు గురుగారు? మీ లేకపోతే బతకలేను గురుగారు. మీ నా పెరగదయ్యా గురుగారు.
Pass, but I'm unemployed. నా జీవితంలో 40 సంవత్సరాలు చల్లి నా నెత్తి మీద దరిద్రమే ఉంది. జరుగుబే.
అయ్యా గురుగారు మీరు ఉండాలి పక్కన ఉండాలి గురుగారు.
నాకు ముగ్గురు కొడుకులు ఉండే రీసెంట్గా.
ఆగరా.